అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యేలు గత నాలుగు రోజుల నుంచి కూడా ఇంటింటికి వెళ్తున్నారు. ఇంటింటికి వెళ్ళి ఈ వన్ ఇయర్లో చేపట్టిన కార్యక్రమాలన్నీ వివరిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం సందర్భంగా కొన్ని నియోజకవర్గాల్లో ఈ వన్ ఇయర్ పాటు అణచిపెట్టుకున్న గ్రూప్ తగాదాలు బయటకు వస్తున్నాయి. రెండు రోజుల కిందట, మూడు రోజుల కిందట శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరులో ఏం జరిగిందో చూసాం. అక్కడికి నంద్యాల ఎంపీ శబరి గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా చేపట్టిన ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. పనిలో పనిగా సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో కూడా పాల్గొనాలని అనుకున్నారు. దానికి నిమిత్తం ఆమె మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి గారి ఇంట్లో అల్పాహారానికి వెళ్ళారు. ముందస్తు సమాచారం మేరకు, ముందస్తు అనుకున్న దాని ప్రకారం అక్కడికి ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళాలి, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కూడా వెళ్ళాలి. ఆయన వెళ్ళలేదు. ఆయన అనుచరులు కొంతమంది వచ్చి ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఈ కార్యక్రమం ఎందుకు చేశారని చెప్పి ఎంపీ గారి మీద తిరుగుబాటు చేసి ఏరాసు ప్రతాప్ రెడ్డి గారి మీద దాడి చేశారు. ఈ ఇష్యూ చిలికి చిలికి గాలివానగా మారి ప్రస్తుతానికి పార్టీ పెద్దలు దీని మీద క్రమశిక్షణ సంఘం వాళ్ళు విచారణ చేస్తున్నారు. అందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. సో ఈ నియోజకవర్గంలో అప్పటి వరకు అణిగి మణిగి ఉన్న విభేదాలు ఒకసారి భగ్గుమన్నాయి. అలాగే ఇదే ఉమ్మడి కర్నూలు నియోజకవర్గంలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గంలో కూడా విభేదాలు బయటకు వచ్చాయి. ఆలూరు ఇన్ఛార్జ్ గారి మీద కొంతమంది క్యాడర్ తిరుగుబాటు చేశారు. ఆలూరులో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. సో దాంతో ఇన్ఛార్జ్ గారికి వ్యతిరేకంగా మరో గ్రూప్ రోడ్డు ఎక్కడంతో అక్కడ ఒక గొడవ మొదలైంది. అలాగే సత్యవేడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు ఈ కార్యక్రమం చేపడుతుంటే అక్కడ క్యాడర్ పూర్తిగా సహకరించట్లేదు. దాంతో అక్కడ ఇన్ఛార్జి శంకర్ రెడ్డి గారికి బాధ్యతలు ఇచ్చి ఆయన్ను ఈ కార్యక్రమం చేపట్టాలని ఆదేశించారు. అయితే ఇదంతా బాగానే ఉంది. కానీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఇన్ఛార్జీలు కొంతమంది పూర్తిగా యాక్టివ్గా లేరు. కానీ అక్కడ ఇన్ఛార్జీలకే బాధ్యతలు ఇచ్చారు, వాళ్ళే చేపట్టాలని చెప్పారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే సమస్య, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పుంగనూరు కావచ్చు, తంబళ్లపల్లి కావచ్చు, అండ్ ఎర్రగొండపాలెం కానీ, అండ్ ఇప్పుడు మనం చెప్పుకున్న కొన్ని నియోజకవర్గాల్లో ఈ ఆలూరు లాంటి నియోజకవర్గం కానీ, సత్యవేడు లాంటి నియోజకవర్గం కానీ, ఇలా చాలా నియోజకవర్గాల్లో సుమారుగా ఒక ఇరవై నియోజకవర్గాల్లో టీడీపీలోనే గ్రూపులు ఉన్నాయి, అంతర్గతంగా గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులు ఇప్పటి వరకు బయటపడే అవకాశం రాలేదు, వాళ్ళకి సందర్భం దొరకలేదు, కార్యక్రమం దొరకలేదు. ఎందుకంటే ఇంత గ్రాండ్గా ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం, అక్కడ క్యాడర్ని, అధికారుల్ని, నాయకుల్ని అందరినీ కలుపుకొని ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం ఈ వన్ ఇయర్లో జరగల. ఇప్పుడు చేపట్టేసరికి ఇప్పుడు ఈ వన్ సంవత్సరం పాటు లోపల దాచుకున్న విభేదాలన్నీ ఒకేసారి చూపిస్తున్నారనమాట. అది ఇప్పుడు డిస్టర్బెన్స్గా మారింది పార్టీకి. అందుకే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఈ మూడు రోజుల్లోనే ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిని తొలగించింది, కొత్త ఇన్ఛార్జి ఎవరు అనేది చెప్పలేదు. అండ్ సచివేడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కాదని అక్కడ ఇన్ఛార్జిగా శంకర్ రెడ్డి గారిని నియమించారు. అండ్ తంబళ్ళపల్లె అండ్ పుంగనూరు ఈ రెండు నియోజకవర్గాల విషయంలో కూడా పునరాలోచన జరుగుతుంది. తంబళ్ళపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి మీద కొంత కేడర్ తిరుగుబాటు ఉంది. ఆయన వైసీపీ వాళ్ళకి ఎక్కువ పనులు చేస్తున్నారని పదే పదే ఫిర్యాదులు చేస్తున్నారు. సో అక్కడ కూడా పునరాలోచన చేస్తున్నారు. ఈవెన్ పుంగనూరు నియోజకవర్గ విషయంలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆయన మీద కూడా పదే పదే ఫిర్యాదులు వస్తున్నాయి. అక్కడ అవినీతి ఎక్కువగా ఉంది. ప్లస్ పెద్దిరెడ్డి గారికి అంతర్గతంగా చాలామంది అమ్ముడుపోయారు, సహకరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. సో ఈ నియోజకవర్గం విషయంలో కూడా పునరాలోచన చేయాల్సి ఉంది. ఇట్లా ఈ వన్ ఇయర్ అయిన సందర్భంగా చేపడుతున్న కార్యక్రమాల్లో డొల్లతనం అదంతా కూడా బయటకు వచ్చేసరికి చాలా నియోజకవర్గాల్లో మార్పులు జరిగే అవకాశాలను పరిశీలిస్తున్నారన్నమాట. Thank you.